అరే చింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఈ సంవత్సరం స్వమానంలో ఉండాలి, సన్మానం ఇవ్వాలి, అందరికీ సహయోగులుగా అవ్వాలి మరియు సమర్థంగా తయారు చేయాలి. ఈరోజు భాగ్య విధాత అయిన బాప్దాదా నలువైపులా ఉన్న ప్రతి పుత్రుని మస్తకంలో భాగ్యం యొక్క మూడు రేఖలను చూస్తున్నారు. ఒకటి పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ, రెండవది సత్యమైన శిక్షకుని ద్వారా శిక్షణ యొక్క భాగ్యరేఖ, మూడవది శ్రీమతం యొక్క మెరిసే రేఖ. నలువైపులా ఉన్న పిల్లల మస్తకం మధ్యలో మూడు రేఖలు చాలా బాగా మెరుస్తున్నాయి. మీరందరూ కూడా మీ మూడు భాగ్యరేఖలను చూసుకుంటున్నారు కదా. భాగ్య విధాతయే మీ తండ్రి అయినప్పుడు మీకు తప్ప శ్రేష్ఠ భాగ్యము మరెవరికైనా ఉంటుందా? బా బాప్దాదా చూస్తున్నారు, విశ్వంలో అనేక కోట్ల ఆత్మలు ఉన్నారు. కానీ ఈ కోట్ల మందిలో నుండి కేవలం ఆరు లక్షల మంది మీ పరివారంలో ఉన్నారు. అంటే ఎంత కొంత ఎంత కొద్ది మంది ఉన్నారు, కోట్లలో కొందరిగా అయిపోయారు కదా. సాధారణంగా ప్రతి మనిషి జీవితంలో పాలన, చదువు మరియు శ్రేష్ఠ మతం ఈ మూడింటి ఆవశ్యకత ఉంది. కానీ ఈ పరమాత్మ పాలనకు మరియు దేవాత్మల మనుష్యాత్మల మతము పాలన చదువుకు రాత్రికి పగలుకు ఉన్నంత వ్యత్యాసం ఉంది. అన్న ఓం శాంతి అన్న బాప్దాదా పిల్లల భిన్న భిన్న లీలలను చూస్తూ నవ్వుతూ ఉంటారు. కొంతమంది ఆలోచన స్వరూపులుగా ఉంటారు, స్మృతి స్వరూపులుగా సదా ఉండడం లేదు. అప్పుడప్పుడు ఆలోచన స్వరూపులుగా, అప్పుడప్పుడు స్మృతి స్వరూపులుగా ఉంటారు. ఎవరైతే స్మృతి స్వరూపులుగా ఉంటారో వారు నిరంతరం సహజ స్వరూపులుగా ఉంటారు. ఎవరైతే ఆలోచన స్వరూపులుగా ఉంటారో వారు శ్రమ చేయాల్సి వస్తుంది. ఈ సంగమ యుగము శ్రమ చేసే యుగము కాదు, సర్వప్రాప్తులను అనుభవం చేసే యుగము. అరవై మూడు జన్మలు శ్రమ చేశారు, కానీ ఇప్పుడిది శ్రమ యొక్క ఫలాన్ని ప్రాప్తి చేసుకునే యుగము అనగా సమయము. బాప్దాదా చూశారు, దేహభావం యొక్క స్మృతిలో ఉండేందుకు నేను ఫలానా నేను ఫలానా అని ఏమైనా శ్రమ చేశారా? సహజంగానే ఆ స్మృతిలో ఉన్నారు కదా. దేహాభిమానము మీ సహజ స్వభావంగా అయిపోయింది కదా. ఎంత పక్కాగా అయిపోయిందంటే ఇప్పుడు కూడా అప్పుడప్పుడు చాలామంది పిల్లలు ఆత్మాభిమానిగా అయ్యే సమయంలో దేహాభిమానం వారిని తన వైపుకు ఆకర్షించుకుంటుంది. నేను ఆత్మను, నేను ఆత్మను అని ఆలోచిస్తారు. కానీ దేహబానము ఎంత సహజంగా అయిపోయిందంటే అయిపోతుందంటే కోరుకోకపోయినా ఆలోచించకపోయినా మాటి మాటికి దేహభావంలోకి వచ్చేస్తారు. బాప్దాదా చెప్తున్నారు, ఇప్పుడు మరజీవ జన్మలో ఆత్మాభిమానిగా అనగా దేహి అభిమాని స్థితి కూడా అంతే సహజ స్వభావంగా ఉండే చింటూ బాబా అడుగుతున్నారు, ఈ సంవత్సరం ఏం చేస్తారు, ఈ సంవత్సరం విశేషంగా ఏ లక్ష్యం ఉంచుకోవాలి అని చాలామంది పిల్లలు అడుగుతారు. బాప్దాదా చెప్తున్నారు, సదా దేహి అభిమాని స్మృతి స్వరూప భవ. జీవన్ముక్తి అయితే ప్రాప్తి అవ్వాల్సిందే, కానీ జీవన్ముక్తులుగా అయ్యే ముందు శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. ఈ స్థితి సమయాన్ని సమీపంగా తీసుకొస్తుంది. అంతేకాక విశ్వంలోని మన సోదరి సోదరులందరినీ దుఃఖము అశాంతి నుండి ముక్తులుగా చేస్తుంది. మీ ఈ స్థితి ఆత్మలందరి కోసం ముక్తిధామం యొక్క తలుపును తెరుస్తుంది. మరి మీ సోదరి సోదరులపై దయ కలగడం లేదా? నలువైపులా ఉన్న ఆత్మలు ఎంతగానో ఆర్తనాదాలు చేస్తున్నారు. కనుక మీ ముక్తి సర్వులకు ముక్తినిప్పిస్తుంది. కనుక సహజ స్మృతి నుండి సమర్థ స్వరూపంగా ఎంతవరకు అయ్యాము అని చెక్ చేసుకోండి. సమర్థ స్వరూపంగా అవ్వడం అంటేనే వ్యర్థాన్ని సహజంగా సమాప్తం చేయడం. మాటి మాటికి శ్రమ చేసే అవసరం ఉండదు. అన్నా, ఎలాగైతే ఈ సంవత్సరము శివరాత్రిని నలువైపులా ఉమంగ ఉత్సాహాలతో జరుపుకోవాలి అని దృఢ సంకల్పం చేశాం కదా, మరియు జరుపుకున్నారు కదా. దృఢ సంకల్పం ద్వారా ఏదైతే ఆలోచించారో అది జరిగిపోయింది కదా. మరి ఇది ఏ విషయం యొక్క అద్భుతము? ఏకత మరియు దృఢత యొక్క అద్భుతం. అరవై ఏడు ప్రోగ్రామ్స్ చేయాలని అనుకున్నారు, కానీ చాలామంది పిల్లలు అంతకంటే ఎక్కువ ప్రోగ్రామ్స్ చేయడాన్ని బాప్దాదా చూశారు. అది ఇది సమర్థ స్వరూపానికి గుర్తు. ఉమంగ ఉత్సాహాలకు ప్రత్యక్ష రుజువు స్వతహాగానే నలువైపులా చేసేశారు కదా. అదేవిధంగా అందరూ కలిసి ఒకరికొకరు ధైర్యాన్ని పెంచుకుంటూ ఇప్పుడు సమయాన్ని సమీపంగా తీసుకురావాలి, ఆత్మలకు ముక్తిని ఇప్పించాలి అని సంకల్పము చేయండి. కానీ మీ ఆలోచనను స్మృతి స్వరూపంలోకి తీసుకువచ్చినప్పుడే ఇది జరుగుతుంది. అరే చింటూ, ఈ సంవత్సరం ఏమేం చేయాలి అని అడిగాం కదా. బాబా చెప్తున్నారు, గౌరవాన్ని ఇవ్వండి మరియు స్వమానంలో ఉండండి, సమర్థంగా అయ్యి సమర్థంగా తయారు చేయండి. వ్యర్థ విషయాలలోకి వెళ్ళకండి. బలహీన ఆత్మ బలహీనంగానే ఉంటుంది. ఆ బలహీనతను చూస్తూ ఉంటే సహయోగం ఎలా ఇస్తారు? సహయోగం ఇచ్చినప్పుడే ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇది అన్నింటికంటే సహజ పురుషార్థం. ఇంకేమీ లేకపోయినా చేయలేకపోయినా అన్నిటికంటే సహజ పురుషార్థం ఆశీర్వాదాలు ఇవ్వండి, ఆశీర్వాదాలు తీసుకోండి, గౌరవము ఇవ్వండి మరియు మహిమా యోగ్యులుగా అవ్వండి. గౌరవం ఇచ్చేవారే సర్వుల ద్వారా గౌరవనీయులుగా అవుతారు. ఎంతగా ఇప్పుడు గౌరవనీయులుగా అవుతారో అంతగానే రాజ్యాధికారులుగా మరియు పూజ్య ఆత్మలుగా అవుతారు. ఇస్తూ ఉండండి, తీసుకోవాలి అని అనుకోకండి. తీసుకొని ఇవ్వడం అనేది వ్యాపారస్తులు చేసే పని.
మీరైతే దాత యొక్క పిల్లలు. ఇకపోతే నలువైపులా ఉన్న పిల్లల సేవను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. అందరూ మంచి సేవ చేశారు, కానీ ఇప్పుడు ఇంకా ముందుకు వెళ్ళాలి కదా. వాణి ద్వారా అందరూ మంచి సేవ చేశారు, సాధనాల ద్వారా కూడా మంచి సేవా ఫలితాన్ని తీసుకొచ్చారు. అనేక మంది ఆత్మల ఫిర్యాదులను కూడా సమాప్తం చేశారు. సమయం యొక్క తీవ్ర వేగాన్ని చూసి బాప్దాదా ఏం కోరుకుంటున్నారంటే కేవలం కొంతమంది ఆత్మలకు సేవ చేయడం కాదు, కానీ విశ్వంలోని సర్వ ఆత్మలకు ముక్తిదాతలుగా మీరే నిమిత్తమయ్యారు. ఎందుకంటే మీరు తండ్రికి సాతీలు కనుక సమయం యొక్క వేగము అనుసారము ఇప్పుడు ఒకే సమయంలో మూడు సేవలను కలిపి చేయాలి. వాచా ద్వారా, సొంత శక్తిశాలి స్థితి ద్వారా, శ్రేష్ఠ ఆత్మిక వైబ్రేషన్ల ద్వారా. ఎక్కడ సేవ చేసినా అక్కడ ఆత్మిక వైబ్రేషన్లు ఎలా వ్యాపింపచేయాలంటే ఆ వైబ్రేషన్ల ప్రభావంలో అందరూ సహజంగానే ఆకర్షితమవ్వాలి. అన్న దాదీలు బాప్దాదాను కలవడం చూసి మేము కూడా దాదీ అయితే కలిసేవారము కదా అని అందరి మనసుకు అనిపిస్తుంది. మీరు కూడా దాదీలుగా అవుతారు. ఇప్పుడు బాప్దాదా తన మనసులో ఒక ప్లాన్ తయారు చేశారు, ఇంకా ఇవ్వలేదు. బ్రహ్మబాబా యొక్క సాకార సమయంలో సేవ కోసం ఎవరైతే ఆదిరత్నాలు వెలువడ్డారో వారి సంఘటనను పక్కా చేయాలి. మీరెప్పుడు చేస్తే అప్పుడు ఈ బాధ్యత మీది. మీ మనసులో కూడా ఈ సంకల్పం ఉంది కదా. ఎందుకంటే ఎలాగైతే దాదీలైన మీ ఏకత మరియు దృఢత యొక్క సంఘటన పక్కాగా ఉందో అలా సేవ యొక్క ఆదిరత్నాల సంఘటన కూడా పక్కాగా ఉండాలి. దీని ఆవశ్యకత చాలా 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 ఉంది. ఎందుకంటే సేవ అయితే పెరగాల్సిందే. సంఘటన శక్తి ఏం కావాలంటే అది చేయగలదు. సంఘటన యొక్క స్మృతి చిహ్నమే పంచపాండవులు. ఉండేదేమో ఐదు మందే, కానీ వారు సంఘటనకు గుర్తు. ఇప్పుడు ఎవరైతే సాకార బ్రహ్మబాబా ఉన్నప్పుడు సేవ కోసం సెంటర్లో ఉండేవారో, సేవలో ఉండేవారో వారు లేచి నిలబడండి. సోదరులు కూడా ఉన్నారు, పాండవులు లేకుండా గతి లేదు. ఇక్కడైతే కొంతమంది ఉన్నారు, కానీ ఇంకా ఇతరులు కూడా ఉన్నారు. సంఘటనను జమ చేసే బాధ్యత వీరిది, అనగా జానకి దాదిది. వీరైతే బ్యాక్ బోన్. చాలా మంచి మంచి రత్నాలు ఉన్నారు, మంచిది, అందరూ బాగున్నారు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కానీ ఇది మీ సంఘటన యొక్క గొప్పదనం. కోట శక్తిశాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే స్వమానం అనే సీటుపై సెట్ అయ్యి పరిస్థితిని దాటుకునే సదా విజయీ భవ. సదా నేను విజయీ రత్నమును, మాస్టర్ సర్వశక్తివంతుడను అనే మీ స్వమానం యొక్క సీటుపై సెట్ అయ్యి ఉండండి. ఇప్పుడు సీట్ ఎలాంటిదో అలాంటి లక్షణాలు వస్తాయి. ఏదైనా పరిస్థితి ఎదురుగా వచ్చినప్పుడు ఒక సెకండ్లో మీ ఈ సీటుపై సెట్ అయిపోండి. సీటుపై ఉన్నవారి ఆజ్ఞయే అంగీకరించబడుతుంది.
సీటుపై ఉంటే విజయులుగా అయిపోతారు. సంగమ యుగమే సదా విజయులుగా అయ్యే యుగము. ఇది ఈ యుగము యొక్క వరదానము. కనుక వరదానీలుగా అయ్యి విజయులుగా అవ్వండి. సర్వ ఆసక్తులపై విజయాన్ని ప్రాప్తి చేసుకునే వారే శివశక్తి పాండవ సేన అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.